Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
కుమారాజు రాజకుమారాజా
రాజకుమారాజో రాజకుమారాజో
కన్న తండ్రి ముగ్గురు మేనబావలను ఎంబడి పెట్టుకొని రావంగా మేడ మీద ఉన్నది రేణుక ఎల్లమ్మ తల్లి కళ్ళ చూస్తే
ఏయ్!
మేనబావలంటే మంట. రేణుక ఎల్లమ్మ ఏమనుకున్నది,
ఆ!
నా కాల కింది పొడిగా రౌతుల సొంటోళ్ళు వాళ్ళు, నేను నేను వాళ్ళను లగ్గమాడేదాన్ని కాదు.
ఆ!
అయినా ఒకరు వేసుకుంటే ఒకరు కోపం ఉంటది నా తండ్రి ఎడ్డోడా.
ఆ!
ఒక్కరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు మేనబావలు తీసుకొని రావట్టే
ఆ!
నేను వెయ్యాలే, నేను పోవాలే,
నేను వెయ్యాలే, నేను పోవాలే.
నేను వెయ్యాలే, నేను పోవాలే.
నేను వెయ్యాలే, నేను పోవాలే.
ఆ ఎల్లమ్మ తల్లి ఏమనుకున్నది, ఈ లగ్గం ఎత్తిపోయే ఉపాయం నాకు కావాలి, వాళ్ళను నేను లగ్గం ఆడేదాన్ని కాదా అని వాళ్ళ ఇంటి లోపల ఉన్నది దాసిపూల వాతిని వెళ్తున్నదయ్యా ఓ పెద్దరాలో.
ఏయ్! ఆ! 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 ఆ!
బిడ్డ దాసి,
ఏంటే నీ పెద్దగా ఉన్నది
ఏంటైనా పెద్దగా ఉన్నది, నాది ఏదైనా పెద్దగానే ఉన్నది.
నోరు?
అన్న నాలుగంట పడ్డా పది పడతారు.
దాసి ఏం చేస్తున్నావు ఇంకా?
అయ్యో ఏందవ్వా నా పని పాడు వాడా తీరుతుందా ఉడుతుందా, పొయ్యిల పూడి తీసి మంది కొంపల మీద వారవస్తాను.
జైరా జైరా.
మళ్ళా
ఉడుకొడుకు పోయి
గా పొయ్యిల పూడి తీసి మంది కొంపల మీద పోతే మంది కొంపలు కాలుతాయి కూలుతాయి.
ఆ
మంది కొంపలు ఏమన్నాయి నీ కొంప మీద పోసుకుంటే ఏందే?
దొరసాని
ఆ
ఆ ఆ
నీకేమెరిక, నాది ఊరు బందుకున్నది కట్టగడపల కమ్మల గుడిసె, గుడిసె మీద దెబ్బెత్త ఒడిసె.
ఎందుకే ఆ
ఆ
ఒడిసే
ఎవడో ఎండాకాలం దినం సిగరెట్ తాగిండు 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 ఉన్నది తీసిండు అటు వారేసిండు.
ఆ
ఆ
అది రౌలుకుంటా రౌలుకుంటా పోయింది, గుడిసె కాలింది కూలింది ఒరిగింది.
ఆ
గుడిసో గుడిసో అని ఎడితే గుడిసె లేచట్లా కాలిపాయ కూలిపాయ.
రాదు. ఆ ఆ
ఏం చేయాలని దబా దబా ఇంటికి ఉరికొచ్చి పొయ్యిలో ఉడుకుడుకు పూడి తీసి పదివేల కొంపల మీద వారం వచ్చి వాళ్ళు పది మంది నేను ఒక్కదాన్ని పోయి మండల ఆఫీసుల ధరణ చేస్తే సోపతికి పదివేలు ఇల్లు ఇస్తారని ఇల్లుగా అలవెడతాను.
ఆ ఆ వస్తే ఆ పోయి చేస్తే
ఆహా, అయితే నీ సాయితో నాలుగు ఇల్లు కాలు పెడుతున్నావు అన్నట్టు.
ఓ
మరి గటు వాడుకోకైనా ఒక పెళ్ళం చచ్చిందట్టు నువ్వు పోతావా వదిలే?
ఓ నేనెందుకు పోతాడో, వాడు తిరిగిపోతాడో, తాగుపోతాడో, లంగో బద్మాషో, గానికి నేనెందుకు పోతారా?
గోరు వదిలే.
మంచోడైతే పోతాడు.
మా ఆయన ఉండంగా నేను పోతానా?
దాసి నిన్నెందుకు పిలిచిందంటే
ఆ
ఎందుకు పిలిచినావు?
నాకు కళ్యాణం కొరకు నాకు పెళ్లి అయ్యవంటే ఒక్కరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు మేనబావలు తీసుకొని వస్తాడు నా తండ్రి లోకాల శంకరుడు.
ఆ ఆ
ఒక్కరు వేసుకుంటే ఒకల కోపం ఉంటది కాబట్టి నేను కట్టుకున్న చీరలిత్తా, పెట్టుకున్న సొమ్ములిత్తా, ఎండి బంగారం ఏది కావన్నా అది అన్ని నీకు ఇత్తా.
ఆ ఆ ఆ ఆ
ఈ లగ్గమెత్తిపోయే ఉపాయం చెప్పవే నాకన్నా బిడ్డో.
సొమ్ము అయితే నువ్వు ఎత్తే
అల్లనే ఫస్ట్
అవ్వా రేణుక ఎల్లవ్వా, అయితే ఈ లగ్గం ఒక్కటి ఎత్తిపోయే ఉపాయం చెప్తే నీ చీరలు ఇస్తావు, నీ సొమ్ములు ఇస్తావు, నీ రైకలు ఇస్తావు, ఏది కావాలంటే అది ఇస్తావా?
నా చీరలు ఇస్తా.
అవ్వా దొరసాని, ఇట్లాంటి ఎన్నో తొంభై తొమ్మిది చేసినా
ఒక్కటైతే
నీది ఒక్కటైతే కథం అవుతుంది.
తొంభై తొమ్మిది మంది పెళ్ళిళ్ళు ఇస్తా వచ్చినావు.
సెంచరీ సెంచరీ కొడితే ఇది ఇది ఒక్కటైతే సెంచరీ.
ఇవి ఒక్కటైతే
ఆరిళ్ళకు మూడు చేస్తావా?
బిడ్డ
ఆరిళ్ళకు మూడిళ్ళు చేస్తా, మూడిళ్ళకు మొగడే లేకుండా చేస్తా.
ఆరిళ్ళకు మూడిళ్ళు వేసి మూడిళ్ళకు మొగడే లేకుండా చేస్తారు.
చికెన్ చికెన్ ఇటువంటి పనుల ఫస్ట్ ఈ ఎట్లాంటివి అంటే నేను చేసేటి అన్ని అవే.
ఇటువంటి పనుల ఫస్ట్ మొత్తం రంగు పనులు.
ఇరవై ఐదాలు ఇరవై ఐదు చేస్తా, కలుపుడు ఒక్కటి రెండే కలుపుతా.
ఇడుపుగాయదాలేమో ఇరవై ఐదు చేస్తాం, కలుపుడేమో ఒక్కటి రెండు కలుపుతాం. ఇక ఎట్లా ఇష్టపడతావో చెప్పు.
అవ్వా దొరసాని బాధపడకవ్వా, నీకు ముగ్గురు బావలు తీసుకొస్తాడా నువ్వు బాధపడుతున్నావు. అయినా నీ పని నయ్యమవ్వా.
ఎందుకే
ఏ ముగ్గురుంటే నయ్యమవ్వా.
ఎందుకో
ఓ కాడిదానికి ముగ్గురు మొగళ్ళు అంటే ఏం కాదవ్వా.
లోకం నవ్వరానే. ఒక్క ఆడదానికి ముగ్గురు మొగళ్ళు అంటే లోకం అంతా నవ్విపోతారు.
నా లోకం పాడు వాడు మంచిగా బతికినా దానికి ఏందంటారు, చెడ్డగా బతికే పిల్లని దాగుడేనే మొగడు దాగుడేనే మంచి అవసరం ఇట్లా పేర్లు పెడతారు.
మంచిగా బతుకు.
దబ్బన మంచిగా బతికితే చిట్ట కొట్టారు, మొగడు సంపాదించుడే పిల్లం సంపాదించుడే పెరిగి బాయిరి అని ఇట్లా పేర్లు పెడతారు.
అవ్వో
అవ్వ దొరసాని, ముగ్గురు బావలు నీ దగ్గర ఉన్నదంటే ఒకడు ఊడిచాల్తాడు, ఒకడు అన్నం వండుతాడు, ఒకడు బెడ్ దులిపేస్తాడు. ఇక నీ పని అయ్యావు, ఇక నువ్వు ఆ మంచం మీద కాలు మంచం కింద పెట్టలేదు.
అట్లా కాదు కానీ ఎత్తిపోయే ఉపాయం చెప్పు.
ఆమె ఎత్తిపోయే ఉపాయం కావాలన్నావు కాబట్టి నీ రాజ్యం లోపల నీ దేశం లోపల వెనకటి కాలం లోపల సీత స్వయం వరం పెట్టలేదా?
ఆ
ఆమె పన్నెండు పన్నెండు వదనాల స్తంభాలు పట్టియాలే, గరడ స్తంభానికి జాగంట కట్టాలి. ఆ గరడ స్తంభం లోపల జాగంట దెబ్బ కొట్టి జర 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 కిందికి జారి కంటనాదు వారక ముందు ఆ అరవై ఏళ్లకు ధైర్యకలు ఎవరైతే రాస్తారో ఆ వాళ్ళను పెళ్లి ఆడుతానా అని స్వయంవరం పెట్టు రేణుకా ఎల్లవ్వ. రేణుకా ఎల్లవ్వ స్వయంవరం
నా బిడ్డ రావు కన్న బిడ్డ, నా బిడ్డ నా బిడ్డ రావు కన్న బిడ్డ, నా బిడ్డ. ఓ బిడ్డ ఎంతటి చల్లటి వార్త చెప్పినవే బిడ్డ అన్నది అటువంటి రేణుక ఎల్లమ్మ.
ఇచ్చేసాయి.
గరుడ స్తంభం పంజం పెట్టు, ఆ పంజం లోపల ఎవ్వరు గెలవరాని. ఇక తండ్రి బేటికి వచ్చినాని ఓ దేవుడు, తండ్రి బేటికి వచ్చినాని ఓ దేవుడా, తండ్రి ఓ నాయనా. నాయన ముగ్గురు మేర బావలు తీసుకొని వచ్చిన మొగల వేసుకుంటే మొగల కోపం ఉంటది.
బిడ్డ నచ్చిన లెక్క
ఓ నాయనా, ముగ్గురు మేన బావలకు నేను గరుడ స్తంభం పంచం పెడుతున్నా. పన్నెండు వదనాల గరుడ స్తంభం పాతాల గరుడ స్తంభానికి జాగంట కట్టాలి. ముగ్గురిట్ల ఎవరన్న మొగోళ్ళు వీరులు శూరులు తీరుల ఏదుంటే పన్నెండు వదనాల గరుడ స్తంభం ఎక్కాల, గరుడ స్తంభం చేగంట కొట్టాలి. గంటనాద వారక ముందు కింద వాడు దురకాల, ముప్పై ముళ్ళ పాక చుట్టాలి, అరవై ముళ్ళ దోతి కట్టాలి, అరవై ఉళ్ళకు జైలేఖలు రాయాల, కోటి వేల శివసత్తులు శివో శివాని సిగాలు దూలాలే. ఎవరైతే నేను పెట్టిన పందెం లోపల గెలుతారో వాళ్ళను నేను లగ్గమాడుతా. ఇక ఇప్పుడే నువ్వు అయ్యి ఓ నాయనా,
ఇప్పుడే నువ్వు అయ్యో
ఇప్పుడే నువ్వు అయి మీ అల్లుళ్ళతో చెప్పు వారి కన్న బిడ్డ ఏనాడు అన్నదో.
లోకాల శంకరుడు తప్పకుండా బిడ్డ నువ్వు చెప్పిన మాట అల్లుళ్ళతో అని చెప్పుతానని ఆగో అల్లుళ్ళ వేటికి వచ్చిండు ఆ శంకరుండు. ఓ అల్లుళ్ళారా చూస్తున్నారేందయ్యా నా బిడ్డ ఏమన్నదని అంటే,
ఏమన్నది?
ఆగో నా బిడ్డ మీకు బట్టు పంచం కట్టింది.
వస్తారాదు.
ఒరే సేవక, అబ్బా ఒరే మంత్రి, అబ్బా నా ఇజ్జతి తర్రనయమడచి.
ఎందుకురా నువ్వు చావక? ఏందిరా కంతిరి?
అల్లుడా కార్తీక రాజులా, నా బిడ్డ ఏమన్నది అని అంటే, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని అంటే మీరు వీరులు ధీరులు చూరులు మూతి మీద మిస ముట్టి మీద మొల్లారం ఉన్న మొగోళ్ళు అయితే మన ఊరి లోపల అల్లుల్లారా చూస్తున్నారా అనయ్య నా బిడ్డ పెట్టిన పంచం ఏంటిదని అంటే, ఈ శివపురి పట్టణం లోపల నడుమూరు లోపల అటువంటి ఒక గరుడ స్తంభం ఉన్నది.
ఆ ఏమన్నది? ఏ ఏమన్నది?
ఆ గరుడ స్తంభానికి అటువంటి ఒక పన్నెండు వదినాల మీద ఆ జగంట కడుతున్న అటువంటి ఒక్క మర్యాద అటువంటి ఆ గరుడ స్తంభం ఎక్కాలే.
ఏ సైలెన్స్.
గరుడ స్తంభం ఉన్న గంట కొట్టాలే. ఆ గంటనాద వెళ్ళక ముందు కింద పడదునికి అరవై ముళ్ళ మరి అటువంటి ఒక్క దోతి కట్టాలే, ముప్పై ముళ్ళ పాగ చుట్టాలే. ఆ గంటనాదం వెళ్ళక ముందు అరవై ఉళ్ళకు జయ్యేతలు రాయాలే. ఆ ఒకప్పుడు నచ్చిన రెక్క పడుతుందాట. ఆ పంచం మీరు ఎవరికి వెళ్తారో ముగ్గురు ఇట్లా గెలిచిన రెక్క పడుతుందాట. పోర్రయ్యా ఓ అల్లుల్లారా. ఆగో అనంగానే పెద్దోడు కార్తీక రాజు కళ్ళ చూస్తే గుండెలు గుబెల్లు వాన రామ రామో, గుండెలు గుబెల్లు వాన రామ రామో, వరి కార్యాలు సల్లు వాన రామ రామో, వరి అమ్మ సత్యనన్నాడు రామ రామ.
ఒరే తమ్ములారా, చూసినావురా మన తల్లి బాధకు మనం ఇక్కడికి వస్తే ఆగో రేణుక ఎల్లి లంగెల్లి దొంగెల్లి మనకు లేని పంచం పెట్టే ఎట్లా? ఒకవేళ గిట్లా మనం ఇక్కడికి వెళ్ళి వద్దని పోతే మన యొక్క పరువు పోతది. అందుకొరకే రేణుక ఎల్లమ్మను గరుడ స్తంభం ఎక్కాలే, జగంట కొట్టాలే, ఏలు పట్టాలే, పోలు తిరగాలే, ఏలు పట్టాలే, పోలు తిరగాలే, కాలు తొక్కాలే, కళ్యాణం ఆడాలే. తమ్ముడా తమ్ముడా ఓయ్ తమ్ముడా నా తమ్ముడా, ఓరి తమ్ముడా తమ్ముడా ఓయ్ తమ్ముడా, తమ్ముడా తమ్ముడా ఓయ్ తమ్ముడా నా తమ్ముడా,
మీకన్నా ఎక్కువ
నాకెవరున్నారు ఓయ్ తమ్ముడా నా తమ్ముడా. తమ్ముడా రేణుక ఎల్లమ్మను ఏలు పట్టాలి, పోలు తిరగాలి, కాలు తొక్కాలి, కళ్యాణం ఆడాలి.
పోలిస్తారా పోలిస్తారా?
ఇక తమ్ముడా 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 రావురా తమ్ముడు రావురోరి తమ్ముడా, రేణుక ఎల్లమ్మను ఏలన్న పట్టాలే, పోలన్న తిరగాలే, కాలన్న దొక్కాలే. రే తమ్ముడా చిన్నోడా, నువ్వు ఇప్పుడే ఏగిరంగా వెళ్ళిపోయి కాశ మీద కాశ ఈ రాణమంత కాశ కట్టాలే. ఆగో దిండు మీద దిండు భీమ దిండు కట్టి ఆగో గరుడ స్తంభం ఎక్కు బొమ్మన్నాడు ఆ చిన్నవాణ్ణి. పోరా
అన్న మాట ఏ అన్నయ్య అన్న మాటలు తమ్ముడు విన్నాడు.
అన్న మాటలు తమ్ముడు విన్నాడు,
ఏ అన్న మాటలు తమ్ముడు విన్నాడు.
అన్న మాటలు తమ్ముడు విన్నాడు.
వరణ మదే వాయలకు మహారాజా, ఏ వరణ మదే వాయలకు మహారాజా,
అన్నకు దండం
అన్నకు దండ ఊదండ అన్నాడు. ఏ అదే దండ ఊదండ అన్నాడు. అరే భూదేవి దండ ఊదండ అన్నాడు. వరణ మదే వాయలకు మహారాజా. కాదండి తమ్ముడు కూడా కాశ మీద కాశ కట్టి హనుమంతుని కాశ కట్టి ఇంటి మీద ఇంటి కట్టి జీవదిండు కడతనుండు గరుడ స్తంభం వేడి కూడా చేరవచ్చి గరుడ స్తంభం దండవనను ఒక్క వదిన ఎక్కడ పట్టేరా అక్కడి ఒక్కడు రెండు వదినాలు ఎక్కుతున్నాడు, రెండు ఒకటి మూడు వదినాలు ఎక్కుతున్నాడు, మూడు ఒకటి నాలుగు వదినాలు ఎక్కుతున్నాడు. జర్రం దారే నా కింద పడ్డాడు,
కింద పడ్డాడు,
కింద పడ్డాడు.
కింద పడ్డాడు.
అన్నా అన్నా
ఏమైందిరా?
అరే తమ్ముడా,
నాది వాలిగింది.
ఏంటిదిరా?
డబ్బు రొట్టెలా
డబర్ రొట్టెలు ముసుక తారు రాసిన డబర్ రొట్టెలు అన్న
చాయ్? అరే నీ ఎడమ మిస్స మీద ఏడు నిమ్మకాయలు పెడతానన్నావు, కుడి మిస్స మీద పది నిమ్మకాయలు పెడతానన్నావు.
నీ అవ్వ నిలబెట్టిండ్రు అక్కడ. అరే
ఏమైనా నీ పౌరుషం? నువ్వు ఇవి కండలు కాదు అన్న, తిరుపతి కొండలు భద్రాచలం కొండలు అంటే కదరా.
ఏ చిమ్మిండ్రా అక్కడ బాగానే చిమ్మిన కానీ అరే అరే పాడిగా ఇది మొత్తం పలిగింది అక్కడ దాకా ఉట్టిన దర్రం దారి కింద పడ్డా.
ఉట్టిగా జారిందా? జర్రన జారిందా?
ఆగో చిన్నోడు ఎప్పుడు కింద వాడను.
నడిపోడు వీడు నడిపోడు.
అప్పుడు ఆ పెద్దోడు కార్తీక రాజు కళ్ళతో చూసిండు, తమ్ముడా ఎంత పని అయిపోయారా, ఎంత మోసమైపోయారా చిన్నోడా, నువ్వు
అన్నా
తమ్ముడు పిలువు.
ఆ గరుడ స్తంభం ఎక్కపోతుంది.
అన్నయ్య
ఒరే నడుపోడా,
అరే నడిపోడా.
అన్నయ్య అన్నయ్య
అన్నయ్య అన్నయ్య అన్నయ్య
గట్టిగా గట్టిగా అన్న అన్నయ్య,
అరే తమ్ముడా,
నేను ఓడిపోయినా. అరే నేను ఓడిపోయినా, నువ్వన్నా గెలు.
అరే నేను ఓడిపోయినా, నువ్వు ఎక్కుతావారా?
ఎక్కుతా
ఎక్కుతావా? మంచి మంచి ఎక్కినావా?
ఏంటిరా ఇసోంటి ఇసోంటి చెట్లు, తాడి చెట్లు, ఈత చెట్లు.
ఇసొంటి తాడి చెట్లు ఎక్కినావా?
నా చేతి చేతి అన్ని
ఎక్కినావా? ఇసొంటి అన్ని ఎక్కినావా?
ఎక్కినా.
ఈ గరడ సమయం ఎక్కి దెబ్బ కొడతావా?
కొడతా.
చిన్నోడు ఓడిపోయే, చిన్నోడు కింద పడ్డాడు.
రేణుకమ్మ పెళ్లి అవుతావా?
నడిపోడా సూతన్నమేంద్రా మరి ఆ గరుడ స్తంభం ఎక్కాలనంగానే నడిపోడు కళ్ళ చూసి దిండు మీద దిండు, భీమ దిండు కట్టిండు, కాశ మీద కాశ, ఈ
పలుగుతుంది నాకైతే ఉన్నదే ఒక్కటి మాయమై
కింద పడ్డాడు గట్ల మీగిలి
రానవంతుని కాశ దోసి ఓరి రామ రామ కోదండ రామ కోదండ రామ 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 కోదండ రామ కోదండ రామ
ఎగురు ఏరా
దండివాడు రా నడిపోడైతే కోదండ రామ
చేతులు గంతే ఊగు
గరుడ స్తంభం పేటు కచ్చనా కోదండ రామ.
తిరుగు
ఇట్లా తగిలోపు ఆ గరుడ స్తంభం పేటు కచ్చనా కోదండ.
సైకిల్ ముడి ముడి
ఏమని మాట్లాడాలనుకుంటే కోదండ రామ.
ఏయ్
ఏడు ఒక్క వదనం ఎక్కవట్టేనా, ఒక్క వదనం ఎక్కవట్టేనా, ఒక్కటి ఒక్కటైతేరా, రెండవ వచనం ఎక్కవట్టేనా, రెండు రెండు నాలుగైతేరా,
ఏయ్ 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 ఎక్కినా ఎక్కినా
రెండు రెండు నాలుగు ఐదు
నాలుగు వచనం ఎక్కనవట్టేనా,
ఎక్కినా ఎక్కినా
నాలుగు వందల లెక్కలు పట్టాను నాలుగు వందల
నాలుగు నూర ఒక్కటైతేరా,
ఏరా
ఒక్కడైదరు
ఐదో వచనం ఎక్కవట్టేనా,
ఎక్కు
ఐదు వందల ఎక్కవటను ఆరు రెండు ఐదు.
ఆరు ముందు రెండు అయితేరా. ఆగో నడిపోడు
దాని కింద పడ్డాడు. అయ్యో
అయ్యో
వలిగిందారా?
పలిగింది.
నీది కూడా వలిగిందా?
ఏంటిరా
వీని పిల్లలు వలిగినాయి.
నేను ఎక్కుతా అంటే కాదురా.
నేను ఎక్కుతానా ఏతులు కొడుతున్నా మంచి మంచి ఎక్కినా కానీ
ఎక్కినావా మరి? నువ్వు ఎక్కినావా?
నువ్వు ఎక్కినావా? ఎక్కినావా? నేను ఎక్కినరా మంచి మంచి ఎక్కినా కానీ ఈడు ఎక్కత్తలేదురా.
మరి నాకు కూడా ఇంటి ఎక్కత్తలేదు.
నీ కూడా ఈడు ఎక్కత్తలే.
అరే దొంగ దొందే అరా రెండు రెండు.
అరే వారి నాకెక్క రాకపోతే నీకెక్క రాలేదు. నీ నీ నాది వలిగినట్టు నీది వలిగింది. అరే పెద్దోడా మమ్మల్ని బాగా అంటున్నావు, నువ్వు ఎక్కుతావారా? నీ నుంచి అవుతాది
కార్తీక రాజు కళ్ళ చూసారయ్యే,
ఎక్కు.
కార్తీక రాజు కళ్ళ చూసిండు, ఎర్రని గుడ్డకు ఎత్తిండు కోపము, తెల్లని గుడ్డకు తెచ్చిండు కోపము. బియ్యం అంటే పన్నను పిండి వాడ కొరికి తీరమండలం భగవానో, తీరమండలం భగవానో, రాజ మండలం రాజా, పక్కన పక్కన చెక్కున చెక్కున మెరిసేనా ఏమని మాటలు భగవానా మాటలంటా ఉన్నాడు. రేణుక ఎల్లి ఈ శివపురి పట్టణం లోపల పది మంది లోపల పలసన ఎత్తవా, ముక్కుట్ల మా బతుకు ముచ్చట ఎత్తవా? మీరు నాకు ఎవరు నచ్చలేదు, మిమ్మల్ని పెళ్లి చేసుకోను అంటే ఉత్తగా వెళ్ళిపోకపోతువా? ఓ బట్టు పంచమని కట్టి మా ఇజ్జత్ ఇస్తావా అని రేణుక ఎల్లి ఇక చూసుకో నా సంగతి నీకు తెలియదు, పండుకున్న పామును పుసకొట్టి లేపినట్టు లేపుతున్నవే అని ఆ పెద్దోడు కార్తీక రాజు ఆ గరుడ స్తంభం బేటకొచ్చిండు. కార్తీక రాజు గరుడ స్తంభం బేటకొచ్చిండు ఆ పెద్దోడు కార్తీక రాజు. కాశ మీద కాశ, ఈ రానువంతుని కాశ కట్టి, దిండు మీద దిండు, భీమ దిండు కట్టి, ఆగో కన్న తల్లిదండ్రికి దండం పెట్టి ఆ మరి గరుడ స్తంభం ఎక్కుతానా అని ఆగో గరుడ స్తంభానికి మొక్కి గరుడ స్తంభము ఎక్కబట్ట రామ, ఆ గరుడ స్తంభము ఎక్కబట్ట రామ రామ, చేలు ఒక్క వజనం ఎక్కనబట్టేనా, ఒక్క వజనం ఎక్కనబట్టేనా, ఒక్కడు నుడు ఒక్కడైతేరా, రెండవ వజనం ఎక్కుతున్నాడు, రెండు రెండు నాలుగు ఉన్నాయి, నాలుగు వజనం ఎక్కనబట్టేనా, నాలుగు రెండే ఉన్నాయి, ఆరు వజనం ఎక్కనబట్టేనా, లెక్క పెట్టుకుంటా ఒక్క ఒక్క వజనం అట్లా అటువంటి ఒక పన్నెండు వజనాలు ఎక్కి ఇక జాగంటే మీద దెబ్బ కొడదామన్న సమయం లోపల
రెండవ వచనం ఎక్కుతున్నాడు. రెండు రెండు నాలుగు ఉన్నాయి. నాలుగో వచనం ఎక్కడ పట్టాను? నాలుగు రెండే ఉన్నాయి. ఆరు వచనం ఎక్కడ పట్టాను?
జాగంట మీద దెబ్బ కొట్టి కొట్టవంగ రేణుక ఎల్లమ్మ కళ్ళతో చూసే అరే ఈ ఒక్క క్షణం అయితే జాగంట మీద దెబ్బ కొడితే కార్తీక రాజుకు నేను భార్యనైపోతా. మేనబావంటే నాకు మంట అనుకున్నది రేణుక ఎల్లమ్మ గోరడు బండారు పట్టింది, పిరికడిగా బాగు పట్టింది.
అదన ఆడదానికి
ఆడదానికి పుట్టిండ్రు అవతారం ఎత్తిండ్రు, మొగోనికి పుట్టిండ్రు మోక్షం ఎందిండ్రు వాళ్ళు. వాళ్ళను నేను లగ్గామాడ రామా రామో, నేను వాళ్ళను నేను లగ్గామాడ రామా రామా. సత్యాన పుట్టిన సత్యవంతురాలు, చెమట లోపల పుట్టిన జగవీర మాతను నేను కాబట్టి చలో గడగడ ఖాతాలు పెట్టానా, చలో గడగడ ఖాతాలు పెట్టానా, ఏ గొర్రెడంతా బండారు పట్టేనా, ఇక్కడంతా యా బాగు పట్టేనా, స్తంభం మీద కొడతా ఉన్నారు, స్తంభం మీద కొడతా ఉన్నారు.
గోడంతా బంగారు పట్టానా, ఇక్కడంతా యాపకు పట్టానా, అమ్మ మీద కొడతా ఉన్నది, అమ్మ మీద కొడతా ఉన్నది.
స్తంభం మీద స్తంభం మీద ఏనాడు పట్టుతుందో ఊగుతుందో సోకుతున్నదాట.
ఊగుతున్నది, జోగుతున్నది.
ఉరుముకున్న స్తంభం పరమాడికి సోగనా, తూర్పుకున్న స్తంభము
పరవాటికి దోగనా
అటువరకున్న స్తంభం తూర్పు దోగటల్లకు కార్తీక రాజు ఆ స్తంభం మీదకెళ్ళి
ఇక సర్వసారి కింద రామారామో
ఆగో ధర్మశాలి కింద
ఓరన్నా
నువ్వు కూడా పడ్డావారా? అయ్యో
ముగ్గురు స్తంభం ఎక్కలేదు, జర్రజారి కింద పడ్డరాట. అప్పుడు ఎల్లవ్వ తల్లి మేడ మీద ఉండి కిల్ల కిల్ల ఎల్లురా ఎల్లు నవ్వుతున్నది,
గిల్ల గిల్ల ఎల్లురా ఎల్లు నవ్వుతున్నది,
కిల్ల కిల్ల ఎల్లురా ఎల్లు నవ్వుతున్నది.
గిల్ల గిల్ల ఎల్లురా ఎల్లు నవ్వుతున్నది.
నేను పెట్టిన పందెము లోపల ముగ్గురు మేనబావలు ఓడిపోయిండ్రు. బావల బేటీకి వత్తన ఉన్నది,
బావల బేటీకి వత్తనే ఉన్నది,
బావల బేటీకి వత్తన ఉన్నది.
బావల బేటీకి వత్తనే ఉన్నది.
ఓ బావలాల,
ఇక బతకద్దురా మనది గుద్దుకోర్రా.
ఇక అరే మనం బతకద్దురా, మనం మనం బతకద్దురా, బతకద్దురా, అరే మనం బతకద్దురా.
ఇగో పాడిపోయి
బావల దగ్గరకు వచ్చింది. ఓ బావలాల, మీరు మగోళ్ళని వచ్చిండ్రా?
అయ్యో
ఏమిటో ఈ బాబా బాబా, ఏమిటో ఈ బాబా బాబా, మీరు మగవాళ్ళు కాదా బాబా?
ఏమిటో ఈ బావా బావా, ఏమిటో ఈ బావా బావా, మగవాళ్ళు కాదా బావా, మూతి మీద మీకు బావా, మీసమల్ల లేదా బావా, నా చీర ఇంత కట్టుకో బావా, చీరలు ఇంత కట్టుకో బావా, గాలి చేసుకో బావా, ఆడదాని కింద బావా, ఓడిపోయిందా బావా.
మూతి మీద మీకు బాబా మిసవన్న లేదా బాబా? చీరలిట్ట కట్టుకో బాబా, చీరలిట్ట కట్టుకో బాబా, గాజులిట్ట వేసుకో బాబా, ఆడదాని కింద బాబా ఓడిపోయిండ్రో బాబా. మీరు మొగోళ్ళని వచ్చినారు, మీరు మొగోళ్ళని వచ్చినారు, మీరు మొగోళ్ళని వచ్చి మూతి మీద మిసాలున్నాయి, మొల మీద మొలదార ఉన్నది, ఆడలు పెట్టిన పంజము లోపల ఓడిపోయారు.
నీ మకాలు నిలబెడతారు అట్లా పొడుగు పక్కల పక్కల పొడుగు.
మీరు మొగోళ్ళని వచ్చినారు.
రేణుకో ఓ రేణుక, ఏమిటమ్మ రేణుకానే ఓ రేణుకో,
ఏమిటమ్మా
ఏమిటమ్మ రేణుకానే ఓ రేణుకో,
ఏమిటమ్మా
మీరు మొగోళ్ళ
నువ్వు ఎంత మాటలు అంటివమ్మా ఓ రేణుకో,
ఎంత మాట అంటే అమ్మ ఓడేనుకో.
పాపకారదానా దోసకారదానా ఓ రేణుక ఎల్లి లంగెల్లి దొంగెల్లి పది మంది లోపల పరసన వేసిన ముగ్గుట్ల మా బతుకు ముచ్చట ఎత్తివా. పది మంది పరసన వేసిన ముగ్గుట్ల మా బతుకు ముచ్చట వేసినావు కాబట్టి మమ్మల్ని కాదని ఎవరిని పెళ్లి చేసుకుంటావో? ఓ రేణుక ఎల్లమ్మ, మమ్మల్ని కాదాను నువ్వు ఎవరిని పెళ్లి చేసుకుంటావా? ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, గాయపడ్డ పులి పగ తీర్చుకోక మానడాట, అవమానపడ్డ మొగోడు ఎప్పటికైనా పగ తీర్చుకోక మానడాట. నువ్వు ఎవరిని పెళ్లి చేసుకుంటావో మేము చూస్తాము. నువ్వు పెళ్లి చేసుకొని ఎట్లా సుఖపడతావో, నువ్వు ఎట్లా ఆయపడతావో? నాతోను పెట్టుకుంటే సుఖపడతాను అనుకున్నావా? నాతోను పెట్టుకుంటే ఆయపడతాను అనుకున్నావా? నాతోను పెట్టుకుంటే మొగనికి పెళ్ళాన్ని వాపుతా, పెళ్ళానికి మొగ మొగనికి పెళ్ళాన్ని వాపుతా, పెళ్ళానికి మొగని వాపుతా, తల్లికి పిల్లని వాపుతా, పిల్లలకు తల్లిని వాపి అరి అరి కష్టాల పాలేసి చివరికి అగ్ని కాట్నం లోపల కాల పెట్టకపోతే నా పేరు కార్తీక రాజు కాదా అని ఆగ బగ బగ మంటలు మండి క్రికెట్ యాపా బట్టి గోరడు బండారు బట్టి ముగ్గురు తమ్ముల తోలుకొని ఆగ మళ్ళా తిరుగు ప్రయాణం అయిపోతానన్నాడు కార్తీక రాజు.
పారగా
తమ్ముల తోలుకొని ఎండుకొండ కైలాసం లోపలికి వెళ్ళి కంచుకుప్పల కోటకు పోవంగా కన్న తండ్రి లోకాల శంకరునికి జాలిగుండె జల్లు అన్నది, గుండెలు గుబెల్లు అన్నాయి. నా బిడ్డ రావరేనుగానే ఓ రేణుకో, నా బిడ్డ రావరేనవ్వా రేనవ్వా, వాళ్ళు నీమేన బావలమ్మ ఓ రేణుకా.
నీవేల బావనమ్మా ఓ రేణుకా,
నాయనా
పాపకారు ఉండ కొడుకు దోసకారు ఉండ కొడుకు కార్తీక రాదంటే వాడు సామాన్యమైనోడు కాదు బిడ్డ. ఇక వాడు తలుచుకునంటే నా బిడ్డ,
వాడు తలుచుకున్నాడంటే నా బిడ్డ,
ఇక వాడు తలుచుకునంటే నా బిడ్డ,
వాడు తలుచుకున్నాడంటే నా బిడ్డ,
ఈ కైలాసమంత బిడ్డ నా బిడ్డ,
కైలాసమంత బిడ్డ నా బిడ్డ,
వాడు మంట పెట్టిపోతాడమ్మా నా బిడ్డ.
వాడు మంట పెట్టిపోతాడమ్మా నా బిడ్డ.
ఇప్పటికైనా ఏం మించిపోలేదు బిడ్డ. వాడు పాపగారి ముండ కొడుకు, మంత్రాల గల్లవాడు, యంత్రాల గల్లవాడు. ఎంతైనా కాని బిడ్డ నీకు మేన బావలున్నారు, నాకు మేన అల్లుళ్ళు ఉన్నారు కాబట్టి నేను ఏదో వాళ్ళని బతిలాడుకొని మళ్ళా తోలుకత్తా. నువ్వు నచ్చిన రెక్కబట్టే నా బిడ్డ.
నచ్చిన రెక్కబట్టే నా బిడ్డ,
నా ఏమిటయ్యా కన్న తండ్రి ఓ నాయనా,
ఏమిటయ్యా కన్న తండ్రి ఓ నాయనా,
నువ్వు ఎంత మాటలు అన్నవయ్యా ఓ నాయనో.
ఎంత మాటలన్నావయ్యా ఓ నాయనా,
ఆడదాని పుట్టిండ్రు అవతారం ఎత్తిండ్రు, మొగోని పుట్టిండ్రు మోక్షం ఎత్తిండ్రు వాళ్ళు.
బిడ్డ
నేను వాళ్ళను లగ్గమాడా ఓ నాయనా,
వాళ్ళలో లెక్కవాడా ఓ నాయనా,
నేను సత్యాన పుట్టినానే ఓ నాయనా,
ఏ
నేను సత్యాన్ని పుట్టినానే ఓ నాయనా,
సత్యవంతురాలుడున్నా ఓ నాయనా,
సత్యవంతురాలు ఉన్నా ఓ నాయనా,
నేను వరాన పుట్టినానే ఓ నాయనా,
వరాలు పుట్టినానే ఓ నాయనా,
సత్యాన పుట్టిన సత్యవంతురాలు వరాన పుట్టిన వరపుత్రురాలు నేనున్నా. ఇక వాళ్ళను లగ్గమాడా ఓ నాయనో,
వాళ్ళలో లెక్కవాడా ఓ నాయనా,
ఎవరు లెక్క పడతారు
నేనెట్ల చెమట లోపల పుట్టిన్నో, నేనెట్ల సత్యాన పుట్టిన్నో, అటువంటి వాళ్ళను తీసుకొని వస్తే నేను లగ్గ వాడుతా గాని వాళ్ళకు నేను లగ్గ వాడనన్నది రేణుకా ఎల్లమ్మ.
నా బిడ్డ వాళ్ళ దగ్గర పోయి బతిలాడి బమలాడి కాళ్ళ వేళ్ళ పట్టుకొని తోలుకత్తరంటే నేను వేసుకోనన్నది రేణుక ఎల్లమ్మ.
అప్పుడు లోకాల శంకరుడు అయ్యో నా బిడ్డ బ్రతుకు ఎట్లున్నదో అందుకొరకే అందరూ అవలారా కలాల చూడుండ్రి. మరి ఇప్పటికైనా అప్పటికైనా మరి ఆడది ఎక్కడ ఊడి సల్లె పంట ఉంటుందో అక్కడ బాగుంటదాట. ఇక నా బిడ్డ గతి ఎంతకున్నదో అన్నాడు లోకాల శంకరుడు. వాళ్ళు ముగ్గురు కార్తీక రాజులు ఎప్పుడు ఎండుకొండ కైలాస విడిచిపెట్టి కంచుకుప్పల కోటకేమో ముగ్గురు మేన బాబలు పోయినరు. అప్పుడు లోకాల శంకరుడు ఏమన్నాడు, నా బిడ్డ రేణుక ఎల్లమ్మ, ఆగు నువ్వు పెళ్లి పిల్ల వేషం కట్టుకొని ఎడంతస్త్రాల మాల మీద నువ్వు ఉండు, నువ్వెట్లా పుట్టినవో చెవిటి లోపల పుట్టినవు, అటువంటి ఒక్క ఆడదానికి పుట్టలేదు, అవతారం ఎత్తినవు, మగవానికి పుట్టలేదు, మోక్షం ఎత్తినవు. కాబట్టి నాలుగు దేశాలు తిరిగి నవగండ పురుషులు తిరిగి నీ లెక్క మరి సత్యవంతులు ఎవరైతే అటువంటి ఒక్క ఆడదానికి పుట్టనోళ్ళు అవతారం ఎత్తినోళ్ళు మగవానికి పుట్టనోళ్ళు మోక్షం ఎందునోళ్ళు ఎక్కడన్నా ఉన్నట్టయితే తోలుకోని వత్తనాని లోకాల శంకరుడు ఆగో చిన్నదారి చెంబు పట్టుకొని చిన్న పంచ భుజం మీద వేసుకొని, శివదారి చెంబు పట్టుకొని చిన్న పంచ భుజం మీద వేసుకొని, ఆగో ఊపిరి రేఖలు గల్లవాడు ఉద్రక్షల మాలలు గల్లవాడు శంకరుడు. ఆగో తొర్రి మొర్రి గంటలు తొంభై ఆరు లక్షలు, నాదు లేని గంటలు నలభై ఆరు లక్షలు, కొనుపు లేని గంటలు కోటొక్క లక్షలు, అంగంగ లింగాలు కోటొక్క లింగాలు సంకలోక జింకబిల్ల సర్వేశ్వరాలు మెచ్చ. ఆ లోకాల శంకరుడు బయలెల్లి పెళ్లి పిలగాని జాడల్లో ఎట్ల పోతున్నాడు ఆ శంకరుండు ఎట్లా పోతున్నాడు. ఓరి రామ రామ కోదండ రామ కోదండ రామ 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 కోదండ రామ కోదండ రామ శంకరుడు రాబోత ఉన్నాడే కోదండ రామ. ఓరి అల్లల్లో అలనేరల్లో అల్లల్లో అలనేరల్లో అల్లల నేరడి అల్లనే రాడే కోయిల పవనేరల్లా ఆడికెళ్ళి రా శంకరుడు అల్లల్లో నేరల్లా. నాలుగు దేశాల నవగండ పురుషులు తిరుగుతున్నా తూర్పు రాజ్యం తిరిగిండు. తూర్పు రాజ్యం తిరిగిన గాని అక్కడ పిల్లగాడు దొరకలేదు. ఆడికెళ్ళి శంకరుడు పనవటి రాజ్యం తిరిగిండు. పనవటి రాజ్యం లోపల బిడ్డ కోరుకున్న వరుడు దొరకకపాయే. ఆగో తిరిగి తిరిగి వశకాంతుడాయి ఇక నేనేమి వెయ్యాలే నేనేడవల్లా అని లోకాల శంకరుడు తిరిగి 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 అష్టగొనిపోయి యశకాంతుడాయి ఆగో ఒక్క సముద్రాల ఒడ్డుకొచ్చి సముద్రాల ఒడ్డుకొచ్చి ఆగో సముద్రాల ఒడ్డుకు ఒక్కటువంటి ఒక్క చెట్టు కింద ఆగో పులి చర్మం పరుచుకొని ఆగో పులి చర్మం మీద వండుకున్నాడు. ఆగో లోకాల శంకరుడు పులి చర్మం మీద వండుకొని ఆ సముద్రంలో ఎప్పుడు ఆ సముద్రాల ఒడ్డుకు ఎప్పుడు చూస్తున్నాడో ఆగో సముద్రం లోపల చూస్తున్నాడు. అయ్యో అయ్యో.